అందరికీ నమస్కారం అండి. నేను అర్ధపల్లి కాలనీ ఫోర్త్ సచివాలయంలో వార్డ్ హెల్త్ సెక్రటరీగా చేస్తున్నానండి. రాజమండ్రి డివిజన్ లో ప్రతి శుక్రవారం కూడా ‘ఫ్రైడే - డ్రైడే’ చేస్తామండి. ప్రతి ఇంటికి ఇంటిని కూడా మేము చెక్ చేస్తామండి. ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, మొత్తం వాడే కంటైనర్స్ అన్ని కూడా మేము ఎందులో డస్ట్ ఉందనేసి మొత్తం అన్ని కూడా చెక్ చేస్తామండి. వాళ్ళని చెత్త అంతా కూడా పారవేయిస్తామండి. అందులో ఏమన్నా లార్వా ఉంటే గనక లార్వా దోమల కింద తయారై అయ్యే మలేరియా, డెంగ్యూ ఇలాంటి జ్వరాలు అవి వస్తాయనేసి వాళ్ళకి ఎక్కడ లార్వా ఉందో అది తీసి చే- చే- పారవేయిస్తామండి. ఇంకా ఈ డ్రైనేజ్లో ఏమైనా చెత్త స్టాక్ అడిపోయి ఉంటే వెంటనే శానిటేషన్ కంప్లైంట్ పెట్టి వాళ్ళని పిలిపించి మొత్తం అంతా క్లీన్ చేయిస్తామండి. రోడ్డు మీద కూడా ఏమన్నా చెత్త కుప్పలు స్టాక్ అడి ఉన్నా సరే వెంటనే అవి కూడా చెత్త అంతా తొలగించి మేము అన్ని కూడా క్లీన్ చేయిస్తామండి. ఎక్కడ కూడా లార్వా లేకుండా ప్రతి ఇంటిని కూడా మేము చెక్ చేస్తామండి. రాజమండ్రి డివిజన్ లో ప్రతి ఇంటికి కూడా మేము వెళ్ళి ఈ ‘ఫ్రైడే - డ్రైడే’ అనేది కంటిన్యూగా చేస్తున్నామండి. ధన్యవాదాలండి.